అందరికీ నమస్కారం అండి. చాలామంది మిత్రులు గవర్నమెంట్ పథకాల గురించి మరియు ఇతరత్ర డౌట్స్ కోసం అందరూ అడుగుతున్నారు. వారందరి కోసమే, మీ అందరి కొరకు ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది, మీ అందరి డౌట్స్ తీర్చడానికి. ఇప్పుడు లేటెస్ట్గా కొత్తగా మనకి రెండు బర్నింగ్ టాపిక్స్ పబ్లిక్లో అందరిలో కూడా తిరుగుతూ ఉన్నవి. అవి ఏంటంటే కొత్త రేషన్ కార్డు మరియు కొత్తగా పెన్షన్లు ఏ విధంగా అప్లై చేయాలి. ఇదైతే ఇంకా మన సామాజిక మాధ్యమాల్లో వాట్సాప్ గ్రూపుల్లో కానీ అక్కడెక్కడ వస్తున్నట్టు ఇంకా మనకి గవర్నమెంట్ నుండి అఫీషియల్గా ఆన్లైన్లో వెబ్సైట్లో ఇంకా ఆన్ అవ్వలేదండి. దానికి ఒక జీవో విడుదల చేసి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చి తదుపరి ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఏవైతే నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారం కొత్త పెన్షన్లు కానీ కొత్త రేషన్ కార్డులు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు వచ్చి ముందుగా మనం అందరూ కూడా ఏ ఏ డాక్యుమెంట్స్ను ముందు మనం ఏర్పాటు చేసుకుని రెడీగా పెట్టుకుని ఉంటే మనందరికీ కూడా ఈజీగా అవుతుంది. ముందు ఉదాహరణకి మనం రేషన్ కార్డు తీసుకుందాం. రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు కావాలన్న వాళ్ళకి ఏమి చేయాలంటే మనం ముందుగా మొదటగా వాళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్, ఎవరైతే మ్యారేజ్ అయ్యిందో కొత్తగా వచ్చారో వాళ్ళకి రేషన్ కార్డు కావాలనుకుంటున్నారో వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ చేయించుకోవాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ మనకి ఏదైతే మనకి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేయించుకున్న మ్యారేజ్ సర్టిఫికేట్ మనకి అది ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం అది అనుమతించడం జరుగుతుంది. కాబట్టి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుండి మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని ఉండాలి ఒకటి. రెండు, పిల్లలు పుట్టినట్లయితే కనుక వాళ్ళ పిల్లలు బర్త్ సర్టిఫికేట్లు చేయించుకుని ఉండాలి. అలాగే ఆధార్ కార్డులు కూడా చేయించుకుని ఉండాలి. ఎవరైతే మ్యారేజ్ అయిన అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి ఇంటి పేరు వాళ్ళ తల్లిగారి ఇంటి పేరు ఉంటుంది కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ ప్రకారం ఆమె ముందుగానే ఆధార్ కార్డులో ఆవిడ ఇంటి పేరు మార్పించుకోవాలి. ఆ మార్పు చేసుకుని ఆ ఆధార్ కార్డు కూడా అప్డేట్ చేసుకుని ఉన్నట్లయితే మనం ఏదైతే మనకి కొత్త రేషన్ కార్డు అప్లికేషను అప్లికేషను తీసుకుంటారో ఆ టయానికి మనం పర్ఫెక్ట్గా మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ అందుబాటులో పెట్టుకోవాలి, పిల్ల పిల్లల బర్త్ సర్టిఫికేట్లు అందుబాటులో పెట్టుకోవాలి, వాళ్ళ ఆధార్ సర్టిఫికేట్లు అందుబాటులో పెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరైతే కొత్తగా పెళ్ళి అయ్యి వచ్చిన అమ్మాయి ఉందో ఆవిడ యొక్క ఆధార్ కార్డు కూడా సర్నేమ్ ఇంటి పేరు మార్చుకుని రెడీగా పెట్టుకున్నట్లయితే వీటన్నిటితో పాటుగా కొత్తగా పెళ్ళైన ఆవిడని తీసుకొచ్చి అత్తగారి రేషన్ కార్డులో కలపడం జరుగుతుంది. కలిపి తదుపరి పిమ్మట వాళ్ళని స్ప్లిట్టింగ్ చేసి వేరే రేషన్ కార్డు ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. ఇదంతా ఒక ప్రక్రియ కాబట్టి ఇది ఏదైతే కొత్త రేషన్ కార్డుకి మనం అర్హులు అనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా ముందుగా నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు సిద్ధం చేసుకుంటే రేపొద్దుట ప్రభుత్వం జీవో ఇచ్చి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోమన్నప్పుడు ఈ డేటా అంతా పెట్టుకుంటే ఈజీగా మనం గ్రామ సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్ల దగ్గర మరియు మన విఆర్ఓ గారి దగ్గర అప్లికేషన్ తీసుకుని అవి ఫిల్ చేసి ఈజీగా కూడా మనం కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. మరొక ముఖ్యమైనది ఏంటంటే పెన్షన్. పెన్షన్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. కాబట్టి అటువంటి పెన్షన్ కొత్తగా మంజూరు చేయబోయే ముందు ప్రభుత్వం ఒక జీవో మరియు ఒక పత్రికా ప్రకటన రాష్ట్ర ప్రభుత్వం నుండి విడుదల చేసి తదుపరి అప్లికేషన్ తీసుకోమని చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా పెన్షన్లకి వచ్చినప్పటికీ ఏమేమి డాక్యుమెంట్స్ మనం సిద్ధం చేసుకోవాలంటే, ముందుగా ప్రస్తుతానికైతే అరవై సంవత్సరాలు నిండి ఉండాలి గవర్నమెంట్ రూల్ ప్రకారం. అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా చేయించుకుని మనం సిద్ధంగా ఉంచుకున్నట్లయితే, అలాగే వితంతు పెన్షన్కి అయితే వితంతు పెన్షన్ కొరకు అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే ఎవరైతే చనిపోయారో వాళ్ళ భర్త గారి యొక్క డెత్ సర్టిఫికేట్ కూడా రెడీ చేసుకోవాలి. అదేవిధంగా మనకి కల్లుగీత కార్మికులని, అలాగే మత్స్యకార పెన్షన్ అని, ఈ రకరకాల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన శాఖల నుండి అనుమతి పత్రాలు కూడా రెడీగా పెట్టుకుని సిద్ధం చేసుకుని ఉన్నట్లయితే పెన్షన్ ఆన్లైన్ ప్రాసెస్కి వచ్చినప్పటికీ ఇవన్నీ ఒకసారి ఇచ్చుకున్నట్లయితే ఈజీగా పెన్షన్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు అర్థం చేసుకుని మీకు తెలిస్తే మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి, తెలియని వాళ్ళందరికీ కూడా తెలియచేయండి. ఈ యొక్క వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, తెలియని వాళ్ళకు కూడా తెలియచేయండి. Thank you. నమస్తే.